హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Agriculture Lands, Jangaon. ఈరోజు మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవే నుండి కేవలం ఒక 2-2.5 కిలోమీటర్ల దూరంలో మొత్తం చుట్టూ వెంచర్ ల్యాండ్. ఇది వెంచర్ రోడ్. ఇది ఎంత అంటే ఒక 33-40 ఫీట్ల రోడ్ అది. ఈ 33-40 ఫీట్ల రోడ్డుకు ఆనుకొని మనకు 15 గుంటలు సైటు, 15 గుంటల సైటు పొలం. ఇదండి. మనకు ఇక్కడి నుంచి స్ట్రైట్గా అక్కడ వరకు, అక్కడి నుంచి ఆ కరెంట్ స్తంభాలు ఉన్నాయి కదా, అక్కడి నుంచి స్ట్రైట్ ఆ బోర్ మన దాంట్లో రాదు. అక్కడి నుంచి యాప చెట్టు వెనక చెట్ల వరకు, ఈ మడి దాన్ని వెనక మడి, రెండే మడులు. మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవేకి యాదాద్రి టెంపుల్ వంగపల్లి దగ్గర యాదాద్రి టెంపుల్కి కేవలం ఒక 2-2.5 కిలోమీటర్ల దూరంలో మాత్రమే మనకు 15 గుంటల సైటు. మనకు ఇందులో 10 గుంటలు కావాలన్నా ఇస్తారు. మనకు రోడ్ అప్రోచ్ వచ్చేసి ఇది ఆ వెంచర్, ఇదంతా వెంచరే అండి. ఇదంతా ఇది కూడా వెంచరే చూడండి, కంప్లీట్గా మొత్తం వెంచరే. మనకు ఆ కార్ వచ్చింది కదా, మన కార్ వచ్చింది కదా, అది వెంచర్ రోడ్, అది మనకు అప్రోచ్ రోడ్డు. ఇక్కడ వేరే సార్ వాళ్ళు తీసుకున్నారు farm house purpose, garden, జాలి ఫినిషింగ్, గేటు పెట్టి ఇందులో చిన్నగా తోట గిట్ల పెట్టుకున్నారు. మీరు చూడొచ్చు. అన్ని రకాల చెట్లు ఉన్నాయి చూడొచ్చు మీరు. జామ, ఉసిరి, బత్తాయి, మామిడి మొక్కలు, కొబ్బరి చెట్లు. ఇందులో ఒక బోర్ వేశారు. చుట్టూ కడీలు జాలి ఫినిషింగ్ తోటి వాళ్ళు చేసుకున్నారు. జస్ట్ ఒక 5-6 గుంటాస్, 10 గుంటాస్ వరకు. మన సైట్ వచ్చేసి 15 గుంటలు. మనకు ఆ కార్ దగ్గర కార్ ఏదైతే ఆగిందో అక్కడి నుంచెలే మన సైట్ స్టార్ట్ అవుతుంది. ఆ వెంచర్ రోడ్ నుంచెలే సైట్ స్టార్ట్ అవుతుంది. ఇది ఇక్కడ ఒక మనకు ఒక 4-5 గుంటాస్ ఇది ఉంటుంది. మిగతా 10 గుంటాస్ ఈ వరి పొలం వస్తుంది. చుట్టూ వెంచరు, వెంచర్ మధ్యలో మనకు అగ్రికల్చర్ ల్యాండ్ 15 గుంటల సైటు. మంచి ఛాన్స్ అంటే ఛాన్స్ ప్రాపర్టీ అండి. యాదాద్రి టెంపుల్కి కేవలం 2-2.5 కిలోమీటర్ల దూరం మాత్రమే. మీకు టెంపుల్ కూడా చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి వీడియో. ఇక్కడ వేరే సార్ వాళ్ళు, హైదరాబాద్ సార్ వాళ్ళు ఇక్కడ ఫామ్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. చూడొచ్చు మీరు. చుట్టూ వెంచరు, వెంచర్ మధ్యలో సైటు.
ఫామ్ హౌస్కి అనుకూలమైన ల్యాండ్ అండి, చాలా అనుకూలమైన ల్యాండ్. మనకి ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఆ బోర్ రాదు, ఆ బోర్ పక్క నుంచి వెళ్ళి స్ట్రైట్గా ఆ జాలి వరకు, అటు నుంచి వెళ్ళి స్ట్రైట్గా ఇక్కడ వరకు మనకు ఇది. దీని తర్వాత కొంచెం బీడు ఉంది ఒక 5 గుంటలు, అది మన కార్ అప్రోచ్ రోడ్ వరకు మన సైటు. మీకు హైవే కూడా కనిపిస్తుంది. ఇప్పుడు అక్కడ పెద్ద ట్యాంక్ ఉంది కదా, వాటర్ ట్యాంకు, అది హైవేనే. అది హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవే. దీని ముందు వెంచరు, ఇది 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 అగ్రికల్చర్ ల్యాండ్, దాని తర్వాత కూడా అది కూడా వెంచరు. ఇక్కడ గజానికి వచ్చేసి 5-6 వేల వరకు కూడా అమ్మారు. కానీ మనకు గుంటల లెక్క ఉన్నది ల్యాండ్. చాలా అంటే చాలా బెస్ట్ ఆప్షన్ అండి ఇది. ఈ మడి, దీని వెనక మడి, రెండు మళ్ళు, 15 గుంటల సైటు. 10 గుంటలు కావాలన్నా ఇస్తారు. మనకు ఆ పర్సన్ వెళ్తున్నారు కదా, ఆ బీడు కూడా వస్తుంది ఒక 4-5 గుంటలు. మనకు కారు కూడా అక్కడ వస్తుంది. అవి చూడండి, వెంచర్ రోడ్డు. ఈ కారు వచ్చేదాకా ఇదంతా వెంచర్ అండి. 33 ఫీట్ 40 ఫీట్ రోడ్డు. మన సైట్కు ఆపోజిట్లో కూడా వెంచర్ ఉంటుంది. మనకు 2 సైడ్ రోడ్ వస్తుంది. యాదాద్రి టెంపుల్కి కేవలం 2-2.5 కిలోమీటర్లు. మీరు చూడొచ్చు, అగో జూమ్ చేశాను కదా, యాదాద్రి టెంపుల్. మంచి ప్రైమ్ లొకేషన్లో గుంటల లెక్క ల్యాండ్ దొరకడం చాలా కష్టం అండి. ఇదైతే మనకు గుంటల లెక్క ఉన్నది. ఇది సైట్ రేట్ పరంగా వచ్చేసి గుంటకు 3 ల్యాక్స్ చెప్తున్నారు. ఇక్కడ గజానికే మనకు 6,000 7,000 దాకా సేల్ చేశారు వాళ్ళు. కానీ మనకు గుంటల లెక్క చెప్తున్నారు. చాలా మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఈ పొలం ఆ పొలం బోర్ వేసుకోవచ్చండి. మనకు మీకు హైవే కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా, అదే హైవే వంగపల్లి. ఇది వెంచరు, దీని అవతల వెంచరు, మనకు ఆనుకునే వేరే ఫామ్ హౌస్, మన సైట్ ఆపోజిట్లో ఇది ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుంది. ముందు చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది ల్యాండ్. 15 గుంటలు యాదాద్రి టెంపుల్కి అతి దగ్గరలో అగ్రికల్చర్ ల్యాండ్లో ఉంది. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. మీకు హైవే కూడా కనిపిస్తుంటుంది చూడండి, బస్సులు వెళ్తూ ఉంటాయి. అగో బస్సు వెళ్తుంది కదా, అది హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవే అండి ఇది. ఇది వెంచరు, అంత వెంచర్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఇలా మన గుంటలలో దొరకడం చాలా అంటే చాలా అదృష్టమే అనుకోవచ్చు. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.